హలో అండి, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి స్నాక్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇవి లడ్డూలు. ఈ లడ్డూలని మాత్రం నేను రాగి పిండి యూస్ చేసి చేశాను. ఇవి హెల్త్కి మాత్రం చాలా మంచివి. ఇందులో బెల్లం కూడా యూజ్ చేశాను కాబట్టి మనకి ఐరన్ ఇంకా కాల్షియం ఇవన్నీ మన శరీరానికి అయితే అందుతాయి. ఈ లడ్డూలని మాత్రం రోజుకొక లడ్డు తిన్నా చాలు, మనకి బెడ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మరి మనం ఈ లడ్డూలని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలను అయితే వేయించుకుందాం. ఆ తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా తీసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. లైట్గా మనం వీటిని వేయించుకుందాం. జీడిపప్పు మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇవి మరీ ఎక్కువగా వేయనవసరం లేదు, లైట్గా వేసుకుంటే చాలు. పల్లీలు, జీడిపప్పు ఉంటే బాదం కూడా వేసుకోవచ్చు. ఇంకా కొన్ని నువ్వులు అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చు, కానీ అవి డామినేట్ చేస్తాయి కాబట్టి మనం ఎక్కువగా ఈ బెల్లం రాగి పిండి మాత్రం ఎక్కువ యూస్ చేస్తాము. తర్వాత మనము బెల్లం పొడిని తీసుకుందాం. ఈ బెల్లం పొడిని తీసుకొని అందులో వాటర్ అయితే పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ బెల్లం పాకం మాత్రం మనము లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం అవసరం లేదు. చూడండి, ఇలా పొంగులు రావాలి పాకం మొత్తం. ఇలా పొంగులు వస్తుందంటే మనకు పాకం రెడీ అవుతుందని అర్థం. ఈ విధంగా పొంగు వచ్చేలాగా ఒక టూ త్రీ టైమ్స్ ఇలా పొంగు వచ్చేలాగా మనం బెల్లం వాటర్ని మాత్రం మరగనిద్దాం. తర్వాత ఇలా అయ్యాక, ఈ బెల్లం సిరప్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్యాన్లో మాత్రం మనం ఒక టూ స్పూన్స్ నెయ్యి మాత్రం వేసుకోవాలి. చూడండి, ఈ నెయ్యి ఎందుకంటే ఇందులో మనము ఇప్పుడు మనము రాగి పిండిని మాత్రం వేసుకొని వేయించుకోవాలి. ఈ పిండి నేను కొలతలాగా ఏం తీసుకోలేదు, బెల్లం సిరప్కి సరిపడా అలా అందాజ మాత్రం తీసుకున్నాను పిండిని. రాగి పిండి తీసుకొని నెయ్యిలో వేయించుతున్నాను. తర్వాత అందులో కొద్దిగా జొన్న పిండి కూడా యాడ్ చేశాను. ఈ విధంగా రాగి పిండి, జొన్న పిండి, రాగి పిండి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. జొన్న పిండి వేసుకోకపోయినా పర్లేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఈ జొన్న పిండి కూడా యాడ్ చేస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది, ఈజీగా తినేయొచ్చు ఈ లడ్డూలను కూడా. ఈ విధంగా మనం మంచిగా వేయించుకోవాలి. అది వేగినప్పుడు ఆ పిండి కొంచెం మాడిన స్మెల్ వస్తుంది, అప్పుడు మాత్రం మనం పక్కన తీసుకుందాం. దీన్ని వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. ఆ తర్వాత కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పులని చిన్న చిన్న పలుకుల్లాగా చేసి నెయ్యిలో వేయించుకుందాం. ఇవి ఎందుకంటే మనము లడ్డు చేసిన తర్వాత వాటిపైన మనము ఈ జీడిపప్పుని పెడతాం డెకరేషన్ కోసం. సో అందుకని మనం ఈ జీడిపప్పులని కొద్దిగా నెయ్యిలో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఈ పల్లీలు, జీడిపప్పు, విలాచీలు కూడా వేసాను. వేలా విలాచీలు కూడా కొద్దిగా లైట్గా వేయించుకోండి. వేయించుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. పల్లీలు ఏం పొట్టు తీయకండి, ఇలానే మనకి బాగుంటుంది. ఇలా మనము మిక్సీ జార్లో వేసుకొని వీటిని అయితే పొడిలాగా చేసుకోవాలి. ఈ పల్లీలు, జీడిపప్పు మనం ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత వీటిని మనము వేయించుకున్న నెయ్యిలో వేయించుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోనే ఈ పల్లీలు జీడిపప్పుల పేస్ట్ని అయితే మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ఈ పిండిలో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. తర్వాత ఈ బెల్లం సిరప్ని మాత్రం మనం ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. మంచిగా ఈ బెల్లం పాకం మొత్తం వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉండలు లేకుండా పిండి మొత్తం మంచిగా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా, లడ్డు లాగా ఈ విధంగా అయితే మనకు నచ్చిన సైజులో చేసుకోవాలి. తర్వాత మనము నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా, వాటిని పై వాటిని పైన ఈ విధంగా మనం ఒక్కొక్క దానికి అంటించి మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలను మాత్రం ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. రోజుకు ఒక్క లడ్డు తిన్నా కూడా మన హెల్త్కి ఎంతో బాగుంటుంది. ఐరన్, బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా రాగుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి ఆ కాల్షియం కూడా మనకి బోన్స్ని గట్టిగా ఉంటుంది. హెయిర్కైనా బోన్స్కైనా చాలా మంచిది. ఈ విధంగా రోజుకొక లడ్డు మాత్రం తినండి. ఈ లడ్డూలని కూడా మీరు కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.